Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రశస్తమైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, నూతన సంవత్సరంలోకి మనం వెళ్ళబోతున్నాం. కొద్ది గడియల్లోనే ఈ కొత్త సంవత్సరంలోకి మనం అడుగుపెట్టబోతున్నాం. ఈ నూతన సంవత్సరము మన జీవితాల్లో ఒక ప్రభావితమైనటువంటి సంతోషకరమైన రీతిగా మన జీవితంలో పనిచేయలాగా గడిచిన కాలమంతా కాచి కాపాడిన దేవుడు రాబోయే కాలంలో మరింత ఉత్సాహముగా, మరింత సంతోషముగా, మరింత ఆత్మీయతలో వర్ధిల్లేటట్లుగా ఉండాలంటే కొన్ని సూచనలు ఈ రోజున మీకు తెలియపరచబోతున్నాను. ప్రియమైన వాళ్ళారా, వాక్యానుసారమైనటువంటి ఏడు అనుభవాలు మన జీవితాన్ని నూతనంగా మార్చగలవు. నూతన వత్సరం సాపీ జీవితం అనే ఈ వాక్యానుసారమైనటువంటి కొన్ని మాటలు మీరు వినాలని మనసారా కోరుకుంటున్నాను. మొదటిగా, పాతవి గతించును కొత్త వాయును. రెండో కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము ఐదు పదిహేడులో ఈ వచనాన్ని అపోస్తలుడైన పౌలు గారి ద్వారా మనం వింటున్నాం. మొదటి వచనాన్ని ఏడు విషయాల్లో మొదటి విషయాన్ని తెలియపరచబోతున్నాను. యెషయా గ్రంథం నలభై మూడు పద్దెనిమిదిలో మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి అనే మాట మనం చూస్తున్నాం. మునుపటి వాటిని అంటే పాత వాటిని జ్ఞాపకము చేసుకొనవద్దు. ఒకటో అంశం ఏంటంటే పాతవి జ్ఞాపకము చేసుకొనవద్దు. మన ఆత్మీయ జీవితంలో లేదంటే భౌతికమైనటువంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు పగ, ప్రతీకారము, ఐచ్ఛిక వేదాంతము, లేదంటే తీర్పు అనేవి కొన్నిసార్లు సంభవిస్తూ ఉంటాయి. అయితే వాటిలో మనం కొన్ని ప్రతికూలతలు అనుభవించి ఉండొచ్చు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరిచిన అంశం ఏమిటంటే, నూతన సృష్టిలో నువ్వు నూతనంగా పరిపక్వత జీవితంలో ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందాలంటే పాతవి జ్ఞాపకము చేసుకునవద్దు అని చెప్తున్నారు. రెండోది మనం చూస్తే, మీ హృదయాన్ని దయ పాలించినట్లుగా మార్చుకో. మన హృదయాన్ని ఏం చేయాలట? దయ అనేది పాలించాలంట. దయ పాలించడం అంటే ఏమిటి? మనం చూస్తే ఇక్కడ ప్రార్థన ప్రార్థన అనేది దయతోనే అంగీకరించబడుతుంది. సొలొమోను గారు దేవాలయంకి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ఒకటో రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఎందుకంటే నా ప్రార్థన దయతో అంగీకరించమంటాడు. అంటే దేవుడు మన ప్రార్థన అంగీకరించడానికి, మన ప్రార్థన అంగీకరించి ఆలకించి సహాయం చేయడానికి ఆయన దయ చూపవలసిన వారై ఉన్నారు. కాబట్టి ఆ దయ మనలో కూడా ఉండాలి. దయాహృదయము అనేదాన్ని ఎప్పుడు కూడా మనం ఆస్వాదించాలి.
మూడవ అంశము, నీకు సహాయపడిన వారిని గూర్చి తొలి రోజునే మాట్లాడే ప్రయత్నం చేయి. ఎవరైతే నీకు సహాయపడ్డారో, ఎవరైతే నీ కష్టకాలంలో ఆదుకున్నారో, ఎవరైతే నీకు మంచి సలహాలు ఇచ్చి నీకు మంచి చేసే ప్రయత్నం చేశారో, ఆ ప్రయత్నం ద్వారా నువ్వు ఒకవేళ ఆ మంచిని స్వీకరించి నువ్వు బాగుపడినట్లయితే కనుక వారికి వారితో నువ్వు మాట్లాడి ఆ ఆప్యాయత, ఆ ప్రేమ కొనసాగింప చేయడానికి తొలి రోజునే నీవు ప్రయత్నం చేయాలనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నీకు సహాయపడేవాడిని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఉదాహరణకి ఒకటో సమూయేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో దావీదు మహారాజు అయిన తర్వాత తన సేవకుల్ని పిలిచి, యోనాతాను కుటుంబాన్ని పెట్టి నేను ఎవరికైనా సహకరించగల సహాయం చేయడానికి ఎవరైనా ఉన్నారా అంటాడు. దానికి కారణం ఏంటంటే యోనాతాను దావీదు గారిని అనేక సమయాల్లో అనేక సందర్భాల్లో మంచి స్నేహితుడిగా ఉంటూ కాపాడాడు, అతనికి మంచి చేశాడు. కాబట్టి ఆ మంచిని దావీదు రాజ్యాధికారం వచ్చిన తర్వాత, సింహాసనం మీద కూర్చున్న తర్వాత మర్చిపోలేదు, కానీ ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అప్పుడు మెఫీబోషెత్ అనే వ్యక్తిని పరిచయం చేసినప్పుడు అతను తన ఇంటిలో నివాసం చేసేలాగా, తన బల్ల వద్ద నివాసం చేసేలాగా అతనికి అవకాశం ఇచ్చి అతన్ని సంపన్నుడిగా మార్చి తన రుణం తీర్చుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, మనకు సహాయం చేసిన వారిని ఒకవేళ మన స్థాయి బాగున్నప్పుడు వారిని మర్చిపోవడం అనేది కృతజ్ఞత కాదు. నాలుగోది, తొలి రోజే మేలైన కార్యమును గురించి యోచించాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒక బ్లెస్సింగ్ ఇయర్గా మన జీవితాల్లో మారాలంటే మొదటి రోజునే ఇతరులకు నేను ఎలా సహాయపడగలను అనే విషయాన్ని ఆలోచించాలి. ఆ ప్రకారంగా నువ్వు సహాయపడాలి. నెహెమ్యా గ్రంథం ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో నెహెమ్యా భక్తుడు దేవుడితో మాట్లాడుతున్నాడు. నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకలమైన ఉపకారంని బట్టి నాకు మేలు కలిగినట్లు నన్ను దృష్టించమన్నాడు. ఈ జనులకు నేను ఎంతో ఉపకారం చేశాను, నా ఉపకారంను మీరు చూశారు కాబట్టి ఈ జనులకు నేను చేసిన మేలుని బట్టి నన్ను దృష్టించి నాకు సహాయం చేయమని మరి ఆ నెహెమ్యా అడిగినట్లుగా మనం చూస్తున్నాం. ఖచ్చితంగా దేవుడు నెహెమ్యాకి ఆ రకమైనటువంటి రిప్లై, తగిన సహాయము సహకారం కూడా అందించినట్లుగా మనం చూస్తున్నాం. ఐదోది, తొలి రోజే కుటుంబాన్ని దైవ జ్ఞానానికి లోబడేవారిగా మార్చుకోవడానికి ప్రయత్నించాలి. కుటుంబం అంతా ఒకే రీతిగా ఉండదు. ఒక్కొక్కరు ఒక్కో రీతిగా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన అభిప్రాయము, ఒక్కో రకమైన మనస్సును కలిగి ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏంటంటే మన కుటుంబాన్ని ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా, సామాజిక స్పృహతో మనము స్థిరపరచుకోవాలంటే గనక వారికి తగిన జ్ఞానము కావాలి. కాబట్టి ఈ జ్ఞానము దేవుడు ద్వారా పొందడానికి మనం సిద్ధపరచాలి, సిద్ధపడాలి. మనం సిద్ధపడితేనే మన బిడ్డలను లేదంటే మన కుటుంబాన్ని మనం సిద్ధ మనం సిద్ధపరచగలం.
ఎందుకంటే కొర్నేలి భక్తుడి యొక్క కుటుంబాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అపోస్తుల కార్యం పదో అధ్యాయంలో అతడు తన ఇంటి వారందరితో కలిసి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. ప్రార్థనలో ఏకీభించారు అంటే ఆ ఇంటి వారు తనతో ఏకీభించినట్లే, తన ఉద్దేశాన్ని తన మనస్సును వారు అంగీకరించినట్లే. అలాగే మనము మన కుటుంబాన్ని ఒకవేళ అది సాధ్యం కా అవిందా, సాధ్యంగానే ఉందా, అలాగే మనం జీవిస్తున్నామా, ఓకే. కానీ ఒకవేళ అది సాధ్యంగా లేకపోతే, రెండు వేల ఇరవై ఐదులో అది సాధ్యపడకపోతే ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఆ ప్రయత్నం చేసి ఒకే ఒక రీతిగా మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాలనేది నా యొక్క ఉద్దేశమై ఉన్నది. ఆరోది, దూరస్తులను సమీపస్తులుగా మార్చుకోవాలి. దూరమైపోయారు, వారితో కొన్ని విభేదాల వల్ల, కొన్ని మనస్పర్ధల వల్ల, కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల దూరం అయిపోయారు. అవతల వ్యక్తులు మళ్ళా తిరిగి కలవాలని ఉన్నా లేకపోయినా నీ ప్రయత్నం నువ్వు చేయాలి. ఉదాహరణకు పేతురు యేసుక్రీస్తు ప్రభు వారి నుంచి దూరం అయిపోయినా కానీ యేసు ప్రభు విడిచిపెట్టలేదు. చేపలు పట్టడానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వెళ్ళిపోతూ శిష్యులు కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. అయినా కానీ యేసు ప్రభు వారు వారిని వెంబడించి పేతురుతో మాట్లాడి పేతురుపై ప్రేమ చూపించినప్పుడు తిరిగి ఆ క్రీస్తు ప్రేమకు దాసోహమైపోయినటువంటి పేతురు మరలా వెనుదిరిగి యేసు ప్రభుని వెంబడించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే యాకోబు ఏశావు జీవితంలో కూడా జరిగింది. యాకోబు తన ఇంటిని విడిచి తన మామగారు మరి ప్రాంతానికి మరి అక్కడికి వెళ్ళినప్పుడు, హారాన్ నుంచి కానానికి హారానికి వెళ్ళినప్పుడు మరి యాకోబు కా హారాన్లో ఇద్దరు భార్యలను సంపాదించుకున్నాడు, పిల్లలను సంపాదించుకున్నాడు, ఆస్తిని సంపాదించుకున్నాడు. తిరిగి కనానుకు వచ్చే క్రమంలో మరి ఏశావుతో ఎటువంటి సమస్య ఉండకూడదు, తగాదాలు ఉండకూడదని ముందుగానే కొంతమంది పనివారిని పంపించి ఒక తీర్మానం ద్వారా వారిద్దరి మధ్య ఒక అంగీకారానికి అతడు తను శ్రీకారం చుట్టినట్లుగా, అంగీకారానికి మనస్సు నిలుపుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ దూరమైపోయిన బంధాన్ని దగ్గర చేసుకోవడానికి యాకోబు ప్రయత్నించినట్లుగా మనము కూడా ఎవరైనా దూరస్తులుగా ఉన్నారా, శత్రువులుగా ఉండిపోయారా, శత్రు భేదము చేత, మిత్ర భేదము చేత, లేదంటే ఏదో రకమైనటువంటి కుటుంబ జీవితంలో ద్వారా కానీ ఎలాగోలాగా ఏదో రకమైన సమస్యతో వారు దూరమయ్యారా, అయితే వారిని మరలా దగ్గరికి చేర్చుకోవడానికి నీ ప్రయత్నం నువ్వు చేస్తే దేవుడు సమాధానకర్తగా ఉంటాడు. ఎందుకంటే సమాధానపరిచేవారి సంతతి భూమి మీద వర్ధిల్లును అని వాక్యం మనం చూస్తున్నాం. సమాధానంతో మళ్ళా దగ్గర అవడానికి ప్రయత్నించాలి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో. ఏడో విషయం నేను చెప్తున్నాను. ఏడో విషయము, ఎవరు నీ వలన బాధపడకుండా చూసుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనిషిలో ఎన్నోసార్లు మనకు కొన్ని సమస్యలు ఉత్పన్నమైనప్పుడు మనము కొంతమందిని గాయపరుస్తాం, కొంతమందిని బాధ బాధ పెడతాం. అది నోటి మాట ద్వారా కావచ్చు, గాయం లేదంటే భౌతికమైనటువంటి గాయం కావచ్చు, లేదంటే హృదయంతో కూడినటువంటి గాయం కావచ్చు, ఆత్మ సంబంధమైన గాయం కావచ్చు. గాయం ఏదైనా కానీ నీ వలన ఒకడు కన్నీరు విడిస్తే కనుక అది నీకు ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి నీవు అలాంటి ప్రయత్నాలు ఉంటే, ఒకవేళ అలాంటి పరిస్థితులు ఉంటే కనుక మనము సమాధాన పడిపోయి ఒకరికొకరుగా తన ప్రేమను ఉత్పన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. అందుకని రోమపత్రిక పన్నెండు పద్దెనిమిదిలోనూ మనం చూస్తే అందరితోనూ శాంతిగా మెలగడానికి ఇష్టపడిన పౌలు గారు. అలాగే రెండో కొరింథీ పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో కూడా ఒక మంచి మాట చూస్తే కనుక ఇక్కడ అంటాడు, మీరన్ని విషయములై విధేయులై ఉన్నారేమో అని మీ యోగ్యత తెలుసుకున్నట్టుకే కదా పూర్వం రాసితిని అంటాడు. అంటే మన యోగ్యతను ఒకసారి మనము గుర్తు చేసుకోవాలి. యోగ్యమైనటువంటి మంచి క్రియ మనలో ఉన్నతమైనటువంటి ఆభరణం, అది ఎప్పుడు మనం గుర్తు చేసుకోవాలి. ఏడు అద్భుతమైనటువంటి క్రియా కార్యముల ద్వారా మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆహ్లాదకరమైన, శాంతికరమైన, ఉన్నతమైన భావాలతో, ఉన్నతమైన వ్యక్తిత్వంతో, దేవుని ఉన్నతమైనటువంటి ఆశీర్వాదములతో మన కుటుంబ వ్యవస్థను, మన ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచుకొని ఘనమైనటువంటి రీతిలో ముందుకు సాగిపోయే అవకాశం ఉంది. మరి ఈ మాటలను ప్రభు తన వినికిడిలో దీవించి మనందరి జీవితాల్లో స్థిరపరచునుగాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని మనందరినీ దీవించి కాపాడునుగాక. ఆమెన్.